ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ తల్లికి కలలో సోది చెప్పుట. గోవిందమ్మ తండ్రి అయిన శివకోటయాచార్యులు మాత్రం ఇంత వినియు స్వామివారి పట్ల పెడభావం విడవలేదు. తన కుమార్తెనెచ్చట మాయ చేసి స్వామి వలలో వేసుకొనును అని భయపడచే ఉండెను. నాటి రాత్రి స్వామివారు ఆ దంపతులకు కలయందు సాధురూపమున అగుపడి శివాలయము కడనున్న మౌనికి తమ కూతురునిచ్చి వివాహము చేయనిచో ఆమె ప్రాణత్యాగము చేయుట నిక్కమని హెచ్చరించిరి. ఆ తెల్లవారుజామున ఇంకనూ చుక్క పడవక మునుపే ముదుసలి ఎరుకలసాని రూపమున స్వామివారు ఎరుక చెప్పేదను సోది అడగరేయమ్మా అంటూ పెదకొమర్ల గ్రామమున తిరుగాడసాగాను. మెడలో పూసల దండలతో, సంకరొక సందిటి బుట్ట, చేతినొక చిన్న కర్ర, పెద్ద కొప్పుతో, నుదుట కాస్తంత బొట్టుతో, మోచేతి రవికతో, గూనివలన కాస్త నడుము వంగి అలా ముదుసలి ఎరుకల సానెమ్మ సోదెమ్మ సోదీ అనుచూ వీధులపడి తిరుగాడ అమ్మలక్కలామెను చూచి సోది చెప్పించుకున్న మిక్కిలి తత్తరపడసాగిరి. ఆమె చెప్పిన పరమార్థము తెలియనేరక గోవిందమ్మ తల్లి కడగేగి ఆవిడకు చెప్పిరి. అంతట గోవిందమ్మ తల్లి వారి మాటలను విన్నదై ఆ వింత ఏమో చూడవలనని తన బిడ్డకు కాబో భర్తను తెలియగోరి ఆ ఎరుకలసారిని పిలిపించెను. అండపిండ బ్రహ్మాండములంతట నిండి ఉన్న పంచభూతములకు కారకుడైన పరాత్పరుని యందు వెలుగు పరంజ్యోతి వంటిది నా సోది, నన్నెరిగిన వారికే నా ఎరుక ఎరుక అని పలికిందా ముదుసలి సోదిగత్తె. ఆ ముదుసలికి భోజన దక్షిణ తాంబూలాదులిచ్చి గౌరవించి ఆ తదుపరి సోది అడుగ కూర్చుండెను. అమ్మా, నీ పేరేమి? నీదేయూరు? నీ మొగుడెవరు? నీకు బిడ్డలెందరు? ఇంత ముసలితనమున కూడా ఊరూర తిరుగ నీకు యాతన ఏలా అని అచ్చటగల స్త్రీలామెను ప్రశ్నించిరి.
అమ్మలారా, నాకొక దేశమనేమున్నది, అంతయు నాదియే. నా భర్త గుణశూన్యుడు. వాని వల్ల ముగ్గురు మగబిడ్డలను ఆరుగురు ఆడపిల్లలకు తల్లినైతిని. ఎరుక చెప్పుటకై పుట్టిన వారము. ఈ భూమి ఉన్నంతకాలము నాకు ఈ పని తప్పదు. సమస్తమందు వ్యాపించినదే నా ఎరుక. ఏడు సముద్రాల కావల రెక్కల కొండ మీద షట్శిఖరాల మీద ప్రవహించు మూడు నదుల మ్రోలగల నాలుగు తోపల మధ్యస్థానమున వెలుగొందు సుస్థిర జ్ఞానమే నా ఈ ఎరుక అని పలికెను. నీకు సోది చెప్పవచ్చిన ఎరుకల సానిని నీవు తెలియగోరుడిని ప్రశ్న అడుగవే అని హెచ్చరించెను. గోవిందమ్మ ఆ తల్లి పలుకులకు తన్మయురాలై బియ్యము తెప్పించి చాటలో పోసి ఇష్టదేవత ఈశ్వరుని ముమ్మారు మనమ్మున తలుచుకొని తన బిడ్డకు కాబోవుని వరుని గూర్చి ప్రశ్నించింది. ఒకసారి చేతివెత్తమును ఆమె అరచేతి నుంచి చేటలో గల బియ్యమునకు ముమ్మారు సోకించి ముమ్మారు నుదుటికి కొల్హాపురీశ్వరుని స్మరించుకొని సమస్త దేవతలకు ఆవాహన చేసి, అమ్మా, నీ మనసును తలిచిన ప్రశ్న నీకు మేలుగూర్చునని దేవతలు పలుకుతున్నారు. నీ బిడ్డ గూర్చి నీవు అడిగేవు. ఆడబిడ్డ ఆడబిడ్డయమ్మా, ఆమె పెళ్లి గురించి నువ్వు నీ మొగడు వాపోవుచుంటిరమ్మా. దిగులు మాని ధైర్యంగా ఉండండి. సన్యాసును కనివరించింది నీ ముద్దు బిడ్డ. అన్నాహారాలు ముట్టనంటోంది, నిద్రమాని కుమిలిపోతోంది. ఆమె కోరిన పురుషుడు ఎటువంటి వాడని మీకు దిగులు? చింతమాని వారికి పిల్లని. ఆలు మగలు మీరు అదృష్టవంతులు. లోకరక్షకుణ్ణి పెనిమిటిగా కోరింది నీ ఆడబిడ్డ. అసత్యమాడేననుకునేవు. అడ్డం పడుతున్న నీ మగడే తన అల్లుణ్ణి కోరి తెచ్చేను చూడు. దబ్బరగా బోదిది. నా మాట నిజము నమ్ము. ఆ గొప్పవాడే నీకు అల్లుడయ్యేడు. ఇది సంపదలు లేని సన్యాసి అనుకునేవు. ఈ లోకమంతా ఆయనదే, తెలుసుకోవే వెర్రి తల్లి. నా వాక్కుతోడు సకల దేవతల తోడు అని పలికెను. గోవిందమ్మ తల్లి ఆ పలుకులను సర్వము ఆలోచించుకొనుచుండగా ఆ ఎరుకలసాని అచ్చటి నుండి ఏ క్షణాన వెళ్ళిపోయిందో ఆమె గమనించనే లేదు. అంతలో ఆమెకు మెలకువగలిగి అది అంతా స్వప్నమని గుర్తించి ప్రాతకాలమున వచ్చిన కలలు సత్వర ఫలితాలను కలిగిస్తాయని ఉప్పొంగిపోయింది.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి శివకోటయ్య ఇంట ఆతిథ్యము. మేలుకొన్న గోవిందమ్మ తల్లి తన స్వప్రవృత్తాంతమెల్లా తన భర్త శివకోటయ్యకు వివరించి స్వామిని ఏ విధంగానైనను ఇంటికొక పర్యాయము తీసుకుని రావలసినది అని కోరెను. కుమార్తె గోవిందమ్మ ఆయనను తప్ప అన్యుని వివాహమాడనని ఖచ్చితంగా పలుకుతుండుట వల్లను, ఊరివారందరూ ఆయన మహానుభావుడిని వెన్నోళ్ల పొగుడుతుండుట చేతను, తనకు కలలో కనిపించిన స్వామి కుమార్తె కోరికను తీర్చమని ఆదేశించుట చేతను, తన భార్య కలగన్న సోది వృత్తాంతము వినుట చేతను, ఆయనను గూర్చి తెలుసుకుందామని భార్య సూచించుట చేతను శివకోటయ్య శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిని తన ఇంటికి భోజనమునకు ఆహ్వానించుటకై కృతనిశ్చయుడై శివాలయమునకు బయలుదేరెను. అచ్చట బ్రహ్మతేజస్సుతో అలరారు వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆయన చుట్టూ చేరి ఉన్న భక్తులను శిష్యులను చూసి పరవశించి అయాచితముగానే చేతులెత్తి నమస్కరించి శివకోటయ్య స్వామివారి సన్నిధికేగెను. ఆయన రాకను గమనించిన స్వామి సాదరముగా అతనిని తన చెంత కూర్చుండజేసి ఒక్కొక్కరుగా భక్తులనెల్లరను సాగనంపి ఆయన రాకకు గల కారణము తెలపవలసినదని ఆదేశించెను. శివకోటయ్య స్వామివారితో ఇట్లనెను: స్వామి, తమదేవూరు, కులమేమి, పేరేమి, తల్లిదండ్రులను తెలియచెప్పి నన్ను చరితార్థుని వనరింపుడు అని పలికెను. అంత వీరబ్రహ్మేంద్ర స్వామి, అయ్యా, నేను విశ్వబ్రాహ్మణ కులజుడను, దేశ సంచారిణి. నా పేరు వీరబ్రహ్మము, నివాసము కందిమల్లయ్యపల్లె. ప్రకృతాంబ పరిపూర్ణయాచార్యులు నన్ను కన్న తల్లిదండ్రులు. వీరపాపమాంబ వీరభోజయాచార్యులు నన్ను పెంచి పెద్ద చేసిన జననీ జనకులు అని స్వామి తెలిపాను. స్వామి, మేము విశ్వబ్రాహ్మణులము, స్వార్థము కన్నుగప్పి మిమ్ము తెలియనైతిని. ఈరోజు తమరు మా ఇంటికి భోజనమునకు దయచేయవలనని శివకోటయ్య స్వామివారిని ఆహ్వానించెను. అయ్యా, నాకీ పూటకు సంగటి గలదు, దానినే మీ ఇంట తినుట కొప్పుకున్న మీ ఇంటికి తప్పక వచ్చేదనని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి పలుకగా మరేమనుటకు తోచక అట్లే దయచేయుడని వెంటనిడుకొని తన గృహమునకు శివకోటయ్య గొంపోయెను. మధ్యాహ్న సమయముకు సరికి గోవిందమ్మ తల్లి స్థానాధికంబరకు నీళ్లు తోడగా వీరబ్రహ్మేంద్రులు స్థాన జపాదులు పరిపూర్తి పునరించుకొని భోజనమునకు శివకోటయ్య గారితో పాటు కూర్చొనిది. అంత గోవిందమ్మ తల్లి భోజనములను వడ్డింత టటపటాయించుతుండగా వారిని చూచి స్వామి, అమ్మా, అట్లేల సంకోచించెదరు, నా సంగటిన నాకిడి.
వారికి మీరు వండి వార్చిన పదార్థములను వడ్డించుడు అని పలికెను. ఆమె ఆ విధముగానే చేసి స్వామివారి సంగటి మూటను ఆయన ముందు ఉంచెను. సంప్రోక్షణమనర్చి మూట విప్పు సరికి అందు సంగటికి మారు పంచభక్ష పదార్థములు ఉండుట చూచి ఆ దంపతులు విస్తుపోయారు. తాను వారింటికి అల్లుడగుట కూడా ఇట్లు గతకుటమాని సూచించినాడా మహాత్ముడు. స్వామి, మీ మహత్యం ఎరుగని వారమై మేమేమైనా అపచారమనర్చి ఉన్నచో మన్నించుడు. ఆ ప్రసాదంబును మాకును అనుగ్రహించుడు, మమ్ము కృతార్థులను చేయుడు అని కోరగా వారిని చేరబిలిచి తన సంగటి మూటలో రూపొంది ఉన్న పంచభక్ష పరమాన్నములను వారికిడి వీరబ్రహ్మేంద్రుల వారిని ఆశీర్వదించిరి. అంతనా దంపతులకు తమ కూతురకు గోవిందమ్మను తెచ్చి స్వామికి నమస్కరింపించిరి. వీరబ్రహ్మేంద్రులు ఆమెను కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించి ప్రసాదమిడి ఆ దంపతులకు అనేక వేదాంత రహస్యంబులు బోధించెను. తదుపరి శివకోటయ్య దంపతులు వివాహముహూర్తమును నిశ్చయించి అత్యంత వైభవముగా గోవిందమ్మను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికిచ్చి కళ్యాణమునర్చారు. ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.